ఉగాది తర్వాత ఈ ఐదు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. ఈ కొత్త సంవత్సరం ఐదు రాశుల వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. హిందూ నూతన సంవత్సరం ప్రకారం ఉగాది నుండి ఐదు రాశుల వారికి అదృష్టం బాగా కలిసొచ్చి సంపద బాగా పెరుగుతుందని పండితులు సూచిస్తున్నారు. ఈ సందర్భంగా ఉగాది నుంచి ఏ ఏ రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం తెలుగు నూతన సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. మేషరాశి వారికి గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. మేషరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అభివృద్ధి కలుగును. నిరుద్యోగులకు ఉద్యోగప్రాప్తి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలించును. విదేశీ ప్రయాణాలు వంటివి లభించును. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా లాభదాయకముగా ఉండును. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. ధనస్థానము మరియు వాక్ స్థానములో గురుని ప్రభావం వలన మేషరాశి వారికి ఈ సంవత్సరం సౌఖ్యము, ఆనందము కలుగును. ఈ సంవత్సరంలో మీరు ఆస్తులు, బంగారం కొనే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీ భాగస్వామితో జీవితం ఆనందంగా ఉంటుంది. సమాజంలో మీ కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం బాగుంటుంది. దైవబలం కలుగును. ఈ క్రోధినామ సంవత్సరంలో మీ మాటకు తిరుగుండదు. శత్రువులపై విజయాన్ని పొందెదరు. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి శుభఫలితాలు కలుగుతాయి. సుఖ సౌఖ్యాలను పొందెదరు. ఈ సంవత్సరం మేషరాశివారు మరింత శుభఫలితాలు పొందాలనుకుంటే ఆరాధించవలసిన దైవం సుబ్రహ్మణ్యుడు మరియు దుర్గాదేవి అమ్మవారు. ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతిరోజూ సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. మంగళవారం రోజున ఉపవాసం ఉండి 21 సార్లు హనుమాన్ చాలీసా పఠించాలి. మీ సామర్థ్యం మేరకు గోమాతకు వేరుశనగలు తినిపించాలి. దుర్గాదేవిని పూజించడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. 2. కర్కాటక రాశి వారికి ఉగాది తర్వాత నుండి ఆర్థిక పరమైన విషయాల్లో చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ సంవత్సరంలో మీకు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. మీ సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థిక పరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే కొంత నష్టపోయే అవకాశం ఉంది. ఆర్థిక పరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించాలి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి రాజపూజ్యం 6, అవమానం 6గా ఉంటుంది. ఉగాది నుంచి మీ కుటుంబ జీవితంలో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబంలో శాంతి, సామరస్యం ఉంటాయి. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు లభిస్తాయి. ఈ ఏడాది మీరు కొత్త ఇల్లు కొనొచ్చు లేదా వాహనం కొనుగోలు చేయొచ్చు. మీ కుటుంబంలో ఏవైనా సమస్యలొస్తే వాటిని పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయం చేస్తారు. మీ కుటుంబంతో విహారయాత్రకు కూడా వెళ్లొచ్చు. ఈ రాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరీర్ పరంగా చాలా బాగుంటుంది. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం ఉంది. నవంబర్, డిసెంబర్ వరకు మీ కెరీర్కు చాలా ముఖ్యమైన కాలం. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి శుభవార్తలు వినొచ్చు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోకండి.
ఈ రాశి వారికి ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. కానీ కొన్ని సందర్భాల్లో ఒత్తిడికి గురవుతారు. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మరోవైపు అవివాహితులకు వివాహం జరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఈ ఏడాది ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. శనివారం రోజున నల్ల కుక్కకు రోటీ తినిపించాలి. శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర ఆలయాన్ని సందర్శించాలి. 3. సింహరాశి. ఈ రాశి వారికి ఉగాది తర్వాత నుండి ఆర్థిక పరమైన విషయాల్లో అద్భుతమైన ప్రయోజనాలను పొందనున్నారు. అయితే మీకు ఖర్చులు కూడా పెరగొచ్చు. పొదుపు విషయంలో వివేకంతో వ్యవహరించాలి. కొత్త ఏడాదిలో సింహరాశి వారికి రాజపూజ్యం 1, అవమానం 7గా ఉంటుంది. ఈ రాశి వారిలో విద్యార్థులు ఉగాది తర్వాత మంచి విజయాలను సాధిస్తారు. మీరు ఎంచుకున్న రంగాలలో ఉన్నత విద్యను అభ్యసించేందుకు అవకాశాలను పొందొచ్చు. సింహరాశి వారికి ఉగాది పండుగ తర్వాత కెరీర్ పరంగా సానుకూల ఫలితాలొస్తాయి. ఈ సంవత్సరంలో మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీకు లీడర్షిప్ పొజిషన్ రావచ్చు. కెరీర్లో మీరు మంచి మెరుగైన ఫలితాలను పొందుతారు. కొత్త మార్గాలను అన్వేషించడానికి కొత్త అవకాశాలను పొందుతారు. మీకు ఆఫీసులో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. సింహరాశి వారు ఉగాది తర్వాత ఆరోగ్యపరంగా బలంగా ఉంటారు. మీరు చాలా శక్తివంతంగా, చురుగ్గా ఉంటారు. అయితే మీరు క్రమం తప్పకుండా వ్యాయామం, శారీరక శ్రమ చేయడం వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు. మీరు తలనొప్పి, నిద్రలేమి, ఆందోళన, ఒత్తిడి సంబంధిత ఆరోగ్య సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. విశ్రాంతి తీసుకోవడానికి తగినంత సమయం కేటాయించాలి. మీరు పోషకాహారాలపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. లేదంటే ఎసిడిటీ, అల్సర్ వంటి జీర్ణ సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. సింహరాశి వారు ఈ ఏడాదిలో సూర్య భగవానుడిని పూజించాలి. ఆదిత్య స్తోత్రం పఠించాలి. మీరు వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే మృత్యుంజ మంత్రం జపించండి. 4. ధనస్సు రాశి. కొత్త ఏడాది ధనుస్సు రాశి వారికి కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఈ సమయం గొప్ప ఉపశమనాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఆర్థికంగా చాలా మార్పులు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు లభించి ఊహించని లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఈ సంవత్సరం పొడవునా ఎలాంటి పనులు చేసినా సులభంగా విజయాలు పొందుతారు. ధనుస్సు రాశివారు గత కొంతకాలము నుండి ఏలినాటి శని ద్వారా పడుతున్నటువంటి అనేక సమస్యల నుండి శ్రీ శోభకృత్ నామ సంవత్సరంలో బయటకు రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం బృహస్పతి అనుకూలత వలన కుటుంబము నందు సౌఖ్యము, ఆనందము కలుగును. మొత్తం మీద ఈ సంవత్సరం ఉగాది తరువాత నుండి ధనురాశి వారికి అనుకూలమైన విజయాలతో కూడినటువంటి సంవత్సరం. ఈ సంవత్సరంలో ధనురాశి స్త్రీలకు అనుకూలమైన శుభ ఫలితాలు ఉన్నాయి. ధనలాభము, వస్తులాభము, సౌఖ్యం కలుగును. ధనురాశి వారికి ఈ సంవత్సరం ప్రేమపరమైన టువంటి విషయాలు అనుకూలించవు. జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు, ఘర్షణలు రావచ్చా. ధనురాశి ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నది. నిరుద్యోగులకు ఉద్యోగప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగమునందు ప్రమోషన్లు, ధనలాభము, కీర్తి కలుగును. ధనుస్సు రాశి జాతకులు 2024 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే దత్తాత్రేయుని పూజించాలి. దత్తాత్రేయుని ఉపాసించడం వలన మరింత శుభఫలితాలు కలుగుతాయని ఈ రాశివారు ధరించవలసిన నవరత్నం కనక పుష్యరాగం. ధనురాశి పూజించవలసిన దైవం దక్షిణామూర్తివారు. 5. కుంభరాశి. శ్రీ కోదినామ సంవత్సరం కుంభరాశి వారి జాతకం చాలా మంచి ఫలితాలను ఇస్తోంది.
కుంభరాశి వారి ఆదాయం 5, వ్యయం 2, రాజపూజ్యం 5, అవమానం 4. కుంభరాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. స్పష్టమైన ఆలోచనా విధానంతో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలున్నాయి. విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. కుంభరాశి వారికి శని దేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా వీరు చాలా ఆత్మవిశ్వాసంతో, ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. ఈ ఏడాది పొడవునా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల వీరికి కొంతకాలం రాజయోగం పట్టనుంది. ఈ కాలంలో పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. శనిదేవుని అనుగ్రహంతో కష్టపడి పనిచేసి విజయం సాధిస్తారు. కొత్త ఏడాది ప్రారంభంలో గురుడి ప్రభావంతో శుభ ఫలితాలను పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలొస్తాయి. రాహువు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉండొచ్చు. కేతువు ప్రభావంతో శుభ ఫలితాలొస్తాయి. కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు ఈ రాశి నుంచి మూడో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. దీంతో మొదటి 4 నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. గురుడి అనుగ్రహంతో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు అనేక రంగాల్లో మంచి లాభాలను పొందుతారు. సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలొస్తాయి. కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప విజయాలు సాధిస్తారు. సొంతంగా కొత్త కంపెనీని ప్రారంభించాలనుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కుంభరాశి జాతకులు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలనుకుంటే శనివారం రోజున శివపార్వతులతో పాటు వినాయకుడిని పూజించాలి. అలాగే 14 ముఖాల రుద్రాక్షలను ధరించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.